హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే 100 బిలో అబవ్ మెథడ్ నుంచి 900 అబవ్ బిలో మెథడ్ వరకు కూడా నేను కొన్ని ట్రిక్స్ చెప్తాను ఫ్రెండ్స్. అది మీరు మంచిగా ఫాలో అయితే కనుక మీకు మల్టిప్లికేషన్స్ మీద, ప్రోడక్ట్స్ మీద మీకు మంచి ఆసక్తి పెరుగుతుంది, మ్యాథ్స్ ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఫాలో అవ్వండి. సో చూసుకుంటే కనుక 100 కంటే ఇది ఎంత ఎక్కువ ఉందో చూడండి ఫ్రెండ్స్. 100 కంటే ఇది 8 ఎక్కువ. అలాగే ఇది 100 కంటే ఎంత తక్కువ అండి? 4 తక్కువ. సో క్రాస్గా మీరు మైనస్ చేసినా పర్వాలేదు, ప్లస్ చేసినా పర్వాలేదండి. అంటే ప్లస్ ఉంటే ప్లస్ చేస్తారు, మైనస్ ఉంటే మైనస్ చేస్తారు. I mean ఏంటంటే 108లో 4 తీస్తే ఏమవుతుంది? 104 అవుతుందండి. అలాగే 96కి 8 కలిపినా 104 అవుతుందండి. రైట్ అండి. 100లో ఎన్ని సున్నాలు ఉంటాయంటే 2 సున్నాలు ఉంటాయండి. 100లో ఎన్ని సున్నాలు ఉంటాయండి? 2 సున్నాలు ఉంటాయండి. ఇంటూ 1 చేయాలండి. ఎందుకు చేయాలంటే మనం మైండ్ 100తో ఉంది కాబట్టి, అంటే 100ని దృష్టిలో పెట్టుకునే కదండి ఇక్కడ +8 -4 వేసాము. సో చూసుకుంటే కనుక ఇలా చూడండి ఫ్రెండ్స్, ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే మైనస్ అవుతుందండి. 8 4 32 అండి. రైట్ అండి. 10లో 2 పోతే 8 అండి, 9లో 3 పోతే 6 అండి. సో 10368 అవుతుందండి. ఏమవుతుందండి? 10368 అవుతుందండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది 12 ఎక్కువ అండి, ఇది 16 ఎక్కువ అండి. రైట్ అండి. ఇక్కడ చూసుకుంటే కనుక 112కి 16 కలిపితే ఏమవుతుందంటే 128 అవుతుందండి. లేదా 116కి 12 కలిపినా 128 అవుతుందండి. సో 2 సున్నాలండి. 16 12 ఎంత అంటే 192 అండి. సో ప్లస్ అవుతుందండి. ఇది 12992 అవుతుందండి. ఏమవుతుందండి? ఇది 12992 అవుతుందండి. అట్లాగే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ సమ్ చూద్దామండి. ఇది చూడండి, ఇది 4 తక్కువ 200కి, ఇది 16 తక్కువ అండి. సో 184కి 4 మైనస్ చేస్తే ఏమవుతుందంటే 180 అవుతుందండి. 2 సున్నాలు పర్వాలేదు, లేదా 2 డాష్లు వేసుకోవచ్చండి. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఇంటూ 2 చేస్తున్నానండి. ఎందుకు ఇంటూ 2 చేస్తున్నానంటే ఏ ఉద్దేశం మీద ఇక్కడ -4 వేసాం, 200 మైండ్లో పెట్టుకునే కదండి -4 వేసాం. అలాగే ఇక్కడ 16 ఎందుకు వేసాము? 200 కంటే అది తక్కువ కాబట్టి మైనస్ వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే ప్లస్ అవుతుందండి. 16 4 ఏమవుతుందంటే 64 అవుతుందండి. దేనికి కలపాలంటే కనుక చూడండి ఫ్రెండ్స్, దీనికి కలపాలండి. దేనికంటే దీన్ని 2 టైమ్స్ మల్టిప్లై చేసిన తర్వాత కలపాలండి. 2 0 0 2 0 0 2 0 0. ఓకేనండి. 2 18 ఎంత అవుతుందంటే 36 అవుతుందండి. 2 18 ఏమవుతుందండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 2 18 36 అండి. రైట్ అండి. సో చూసుకుంటే ఇది 3 సున్నాలు కాబట్టి 3 సున్నాలు అండి. రైట్. చూసుకుంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అండి. ఇది 4 అండి, ఇది 6 అండి, ఇది 0 అండి. ఇది చూసుకుంటే కనుక 36 64 అవుతుందండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే కనుక ఇది 12 తక్కువ, ఇది 16 ఎక్కువ అండి. సో చూసుకుంటే 216కి 12 తీస్తే సులువుగా చేయొచ్చు, 204 అండి. సో ఇంటూ 2 ఎందుకు చేసుకున్నామంటే 200ని మైండ్లో ఉండి మనం ప్లస్ మైనస్ వేసామంటే 200 మైండ్లో ఉంది కాబట్టి వేసామండి. సో చూసుకుంటే కనుక డాష్లు అంటే సున్నాల కింద లెక్క, 2 4 8, 2 2 4 అండి. 16 12 192 అండి. మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుందంటే మైనస్ అవుతుందండి. సో 10లో 2 పోతే 8 అండి, 9లో 9 పోతే 0 అండి. సో చూసుకుంటే కనుక 7లో 1 పోతే 6 అండి. ఇది చూసుకుంటే 406 అండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది +24 అండి, ఇది +16 అండి. సో 224కి 16 కలిపితే ఏమవుతుందంటే 240 అవుతుందండి. సో చూసుకుంటే కనుక 2 సున్నాలు వేసుకుంటామండి. ఇది చూసుకుంటే ఏమవుతుందంటే ఇంటూ 2 చేసుకోవాలండి. రైట్ అండి. సో 240కి ఇంటూ 2 చేస్తే ఏమవుతుందంటే సారీ 480 అవుతుందండి. ఏమవుతుందండి ఇక్కడ చూసుకుంటే కనుక 480 అవుతుందండి. రైట్ అండి. సో 2 సున్నాలండి. 16 ఇంటూ 24 చేయాలండి. సో 16 4 64, 16 2 32, 32కి 6 కలిపితే 38 అండి. సో చూసుకుంటే కనుక 48384 అండి. 48384 అండి. రైట్ అండి. అట్లాగే నెక్స్ట్ 300 అబౌవ్ బిలో మెథడ్ చూద్దామండి. డియర్ ఆస్పిరెంట్స్ చూడండి, ఇది -12 అండి, ఇది -8 అండి. 288లో 8 తీసేస్తే ఏమవుతుందంటే 280 అవుతుందండి. సో ఇంటూ 3 ఎందుకు చేస్తున్నామో మీకు తెలుసు, 300ని మైండ్లో ఉంచుకున్నాం కాబట్టి చేస్తున్నామండి. సో డాష్లో 3 0 0, 3 8 24, 3 2 6 2 8 అండి. సో 12 8 ఎంత అవుతుందంటే 96 అవుతుందండి. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే ప్లస్ అవుతుందండి. సో 6 అండి, 9 అండి, 840 96 అవుతుందండి కలిపితే. చూడండి ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే కనుక మనకి 300కి ఎంత తక్కువ అంటే 12 తక్కువ, 300కి ఎంత ఎక్కువ అంటే 4 ఎక్కువ. 288కి 4 కలిపితే ఏమవుతుందంటే 292 అవుతుందండి. ఇంటూ 3 చేయాలి ఫ్రెండ్స్. సో 3 0 0, 3 0 0, 3 2 6, 3 9 27, 3 2 6 2 8 అండి. రైట్ అండి. అలాగే చూసుకుంటే 12 4 ఎంత అంటే 48, ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే మైనస్ అవుతుందండి. 10లో 8 పోతే 2 అండి, 9లో 4 పోతే 5 అండి. సో చూసుకుంటే కనుక 87552 అండి, 87552 అండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది +12 అండి, ఇది +4 అండి. సో 312కి 4 కలిపితే ఏమవుతుందంటే 316 అండి. ఇంటూ 3 చేయాలి ఫ్రెండ్స్. సో 0 అండి, 3 6 18, 3 1 3 4, 3 3 9 అండి. 12 4 ఎంత అవుతుందంటే 48 అవుతుందండి. ప్లస్ ఇంటూ ప్లస్ ఏమవుతుందంటే ప్లస్ అవుతుందండి. సో చూసుకుంటే కనుక మనం కలిపేసుకుంటాము. ఇక్కడ చూసుకుంటే 8 అండి, ఇది చూసుకుంటే 4 అండి, 8 అండి, 94 848 అండి. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే 400 బిలో అబౌవ్ మెథడ్ సమ్స్ అండి. ఇవి చూద్దామండి. ఇది 9 తక్కువ అండి, మైనస్ చేసుకోవాలండి. రైట్ అండి. ఇది 9 తక్కువ, ఇది 7 తక్కువ. సో చూసుకుంటే 391లో 7 తీసేస్తే ఏమవుతుందంటే 384 అవుతుందండి. ఏమవుతుందండి? 384 అండి. ఇంటూ మనం ఏం చేయాలంటే ఏ ఉద్దేశం మీద -9 -9 వేసామండి, -7 వేసామండి, మనం 400 ఉద్దేశం మీద వేసుకున్నామండి. కాబట్టి ఇంటూ 4 చేయాలండి. 0 0 4 4 జా 16 అండి. సో 4 8 32, 1 33 అండి. 4 3 12, 3 15 అండి. సో 9 7 63 అండి. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే ప్లస్ అవుతుందండి. సో ఇది 3 అండి, ఇది 6 అండి. సో 15 36 63 అండి. రైట్ అండి. అట్లా ఇది చూడండి, ఇది -9 అండి, ఇది +8 అండి. సో 391కి 8 కలిపితే ఏమవుతుందంటే 399 అవుతుందండి. సో ఇంటూ మనం ఏం చేయాలంటే ఇంటూ 4 చేయాలండి. ఎందుకు 4 చేయాలంటే మనం ఏ ఉద్దేశం మీద వేసుకున్నామండి, 400 ఉద్దేశంలోనే కదా వేసుకున్నామండి. సో చూసుకుంటే కనుక 0 0 4 9 36 3 4 9 36 3 39 4 3 12 3 15 అండి. అండర్స్టాండ్? సో 9 8 72 అండి. సో మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుందంటే మైనస్ అవుతుందండి. సో 10లో 2 పోతే 8 అండి, 9లో 7 పోతే 2 అండి. చూసుకుంటే కనుక చూడండి ఫ్రెండ్స్ 1595 28 అండి. రైట్. అట్లా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది +4 అండి, ఇది +8 అండి. సో 404కి 8 కలిపితే 412 అవుతుందండి. ఇంటూ మనం ఏం చేస్తామంటే 4 చేస్తామండి. 4 2 8, 4 1 4, 4 4 16 అండి. 4 8 ఎంత అంటే 32 అండి. కలిపితేనే అదే వస్తుంది కాబట్టి అలా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వన్ చూద్దామండి. ఓకేనండి. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది -24 అండి, ఇది -12 అండి. దేని ఉద్దేశంలో మనం -24 -12 వేసామండి? 500 ఉద్దేశంతోనే వేసామండి. కాబట్టి ఇక్కడ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, 476లో 12 తీస్తే 464 అండి. సో చూసుకుంటే కనుక ఏం చేస్తామంటే ఇంటూ 5 చేస్తామండి. ఏం చేస్తామండి ఇక్కడ ఇంటూ 5 చేస్తాం. 5 0 0 5 0 0 5 4 20, 5 6 30, 32, 5 4 20, 23 అండి. సో చూసుకుంటే 12 4 48, 4 బ్యాలెన్స్ అండి. 12 2 24, 24 4 కలిపితే 28 అండి. ఓకేనండి. So minus into minus plus అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్? 8 అండి కలిపితే ఇది 8 అండి, ఇది 2 అండి, ఇది 232, 288. ఓకేనండి. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది -12 అండి, ఇది +11 అండి. సో చూసుకుంటే కనుక ఇది మైనస్ చేసినా 499 అవుతుందండి, ఇది ప్లస్ చేసినా 499 అవుతుందండి. ఇంటూ 5 చేస్తామండి. 0కి 0 అండి, 5 9 45, 4 అండి. రైట్ అండి. 5 9 45కి 4 కలిపితే 49 అండి, 4 అండి. 5 4 20, 24 అండి. సో 12 11 132 అండి. మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుందంటే మైనస్ అవుతుందండి. 10లో 2 పోతే 8 అండి, 9లో 3 పోతే 6 అండి. నెక్స్ట్ చూసుకుంటే 4లో 1 పోతే 3 అండి, ఇది 9 అండి. సో ఇది 4 అండి, 249, 368 అండి. అట్లాగే ఇది చూడండి, ఇది +19 అండి, ఇది +11 అండి. అర్థమవుతుంది కదండి. 519కి 11 కలిపితే ఏమవుతుందంటే 530 అవుతుందండి. అట్లాగే చూసుకుంటే కనుక ఏ ఉద్దేశంలో మనం చేసామంటే 500 ఉద్దేశంలో చేసామండి. 0 0 0 అండి, 5 3 15, 5 5 25, 1 కలిపితే 26 అండి. 19 10 190 అండి. 19 11 ఏమవుతుందంటే కనుక మనకి 209 అవుతుందండి. 209 కలిపేసుకుంటే కనుక సరిపోతుందండి. ఎందుకంటే ఇది ప్లస్ కాబట్టి అంటే 9 అండి, 0 అండి, 2 అండి, 265 అండి. రైట్ అండి. నెక్స్ట్ సమ్ చూద్దామండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే కనుక ఇది -21 అండి, ఇది -18 అండి. 579లో 18 తీసేసిన అదే వాల్యూ వస్తుంది, 582లో 21 తీసినా అదే వాల్యూ వస్తుందండి. 9లో 8 పోతే 1 అండి, అలాగే 7లో 1 పోతే 6 అండి, 561 అండి. ఇంటూ మనం ఏం చేయాలంటే ఇంటూ 6 చేస్తున్నామండి. ఎందుకు అలా చేస్తున్నామంటే కనుక 600 ఉద్దేశంలో ఉన్నాం కనుక అలా చేసామండి. సో చూసుకుంటే కనుక 6 0 0 6 0 0 6 1 6 6 6 36 3 6 5 30 33. సో 18 1 18 అండి, 18 2 36, 36 ఒకటి కలిపితే 37 అండి. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుందంటే ప్లస్ అవుతుందండి. ఇది 8 అండి, ఇది 7 అండి, ఇది 9 అండి. 336 978 అవుతుందండి. అట్లా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది -18 అండి, ఇది +18 అండి. సో దేని నుంచి ఎటు చూసుకున్నా మనకు రావాల్సింది ఏంటంటే 600 అండి. ఇంకో 2 సున్నాలు వేసుకోవాలండి. సో చూసుకుంటే ఇంటూ 6 చేస్తామండి. ఓకేనా? సో చూసుకుంటే 6 0 0 6 0 0 6 0 0 6 0 0 6 6 36 అండి. 18 ఇంటూ 18 ఏమవుతుందంటే 324 అవుతుందండి. మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుందంటే మైనస్ మైనస్ అవుతుందండి. 10లో 4 పోతే 6 అండి, 9లో 2 పోతే 7 అండి, 9లో 3 పోతే 6 అండి. సో చూసుకుంటే కనుక ఇది 359 676 అవుతుందండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది +31 అండి, ఇది +18 అండి. సరే చూసుకుంటే కనుక 631 18 కలిపితే ఏమవుతుందంటే 649 అవుతుందండి. సో ఇంటూ 6 చేసుకోవాలండి. 0 అండి 0 9 6 జా 54 అండి. సో 6 4 జా 24, 24కి 5 కలిపితే 29 అండి. 6 6 జా 36 అండి, 38 అండి. 18 1 18 అండి, 18 3 54, 1 కలిపితే 558 అండి. సో చూసుకుంటే కనుక 389 958 అవుతుందండి. రైట్ అండి. సో ఇంకా ఏదైనా మీరు అలా చేసుకోవచ్చండి. ఇంకా 700 పైన, 800 పైన, 900 పైన ఏదైనా అలా చేసుకోవచ్చండి. సో మంచిగా టేబుల్స్ మంచిగా నేర్చుకోండి ఫ్రెండ్స్, మీకు బాగా arithmetic లో బాగా యూజ్ అవుతాయండి. రైట్ అండి, thank you.